Hello everyone. So ఈ రోజు మన టాపిక్ వచ్చేసి జనరల్ సప్లిమెంట్స్ అన్నమాట. herbalife న్యూట్రిషన్లో వెయిట్ లాస్ కాకుండా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి యూజ్ అయ్యే సప్లిమెంట్స్ ఏంటి, ఓకేనా, వాటిని ఎలా తీసుకోవాలి, వాటి బెనిఫిట్స్ ఏంటి, ఇవి తెలుసుకుందాం. సో herbalife న్యూట్రిషన్ అనగానే ఎందుకో వెయిట్ లాస్ వైపే వెళ్తారనమాట. సో అసలు వెయిట్ లాస్ కూడా ఉంది, ఓకేనా. సో హెల్దీగా మనం ఉండటానికి మన బాడీకి ఏవైతే needs, vitamins, minerals, carbs, fibre, okay, ఈ వీటన్నిటినీ కూడా మనం ఎలా ఇవ్వచ్చు. సో మెయిన్ herbalife ఇదే అనమాట, ఓకేనా. సో ఫుడ్లో నుంచి ఇచ్చినట్లయితే క్యాలరీస్ ఎక్కువైపోతాయి ఆబ్వియస్లీ. ఇప్పుడు అంతా మనకి ఎనీ ఫ్రూట్స్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, బిఫోర్ ఉన్నంత ఫ్రెష్గా ఏ ఫ్రూట్ ఉండట్లేదు. వెజిటేబుల్స్ కావచ్చు, ఏ పంట అయినా సరే. సో బిఫోర్ అయితే సంవత్సరానికి ఒక్కసారి పంట పండేది, ఇప్పుడు సంవత్సరానికి మూడు పంటలు పండుతున్నాయి. సో దీన్ని బట్టి మనం తీసుకోవచ్చు. ఏది కూడా మనకు అంత హెల్దీ ఫుడ్ అందట్లేదు, ఓకే. సో దీన్ని మనము ఎలా సప్లిమెంట్స్ రూపంలో మన బాడీకి కావాల్సిన మొత్తం కూడా ఇవ్వచ్చు. సో ఈరోజు మనం కంపల్సరీ ప్రతి పర్సన్కి వెయిట్ లాస్తో సంబంధం లేకుండా కావాల్సినవి ఏంటి సప్లిమెంట్స్లో అనేది మనం తెలుసుకుందాం, ఓకేనా. సో నా పేరు వచ్చేసి nalinisree అండి. నేను లాస్ట్ సెవెన్ ఇయర్స్గా herbalife న్యూట్రిషన్లో wellnesscoach గా అరౌండ్ ఒక సిక్స్టీన్ హండ్రెడ్ పీపుల్ వాళ్ళ వెయిట్ లాస్ గోల్స్ అండ్ వాళ్ళు హెల్దీగా వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడానికి నేను హెల్ప్ చేశాను అనమాట. ఓకే, సో నేను లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్గా ఏరోబిక్స్ ట్రైనర్గా ఉన్నాను. సో మీరు నా డైలీ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటున్నారు, ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి nalinisree. ఓకే, సో మీకు కింద లింక్ కూడా ఉంటుంది, లింక్ క్లిక్ చేసినట్లయితే మీకు ఇన్స్టా ఓపెన్ అవుతుంది అనమాట. సో మీరు ఈ రోజు వీడియో చూస్తున్నారు, మీరు herbalife న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు, మీరు నన్ను wellnesscoach గా కావాలి అనుకుంటున్నారు, ట్వంటీ వన్ డేస్లో మీరు మీ హెల్త్ గోల్స్ని కానివ్వండి, మీ హెల్దీ హ్యాబిట్స్ని కానీ యాడ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. హ్యాపీగా డైరెక్ట్గా కంపెనీ నుంచి ప్రొడక్ట్స్ తీసుకోవచ్చు. మీకు ఎవ్రీడే ఫ్రీ వర్కౌట్స్ ఉంటాయి, ఫ్రీ న్యూట్రిషన్ క్లాసెస్ ఉంటాయి. మీరు మీ ఫ్యామిలీ అందరూ కూడా హెల్దీగా ఉండటానికి మేము మీకు గైడ్ చేస్తాం. ఏం తినొచ్చు, ఏం తినకూడదు, ఎంత వాటర్ తీసుకోవాలి, ఎంతసేపు స్లీప్ ఉండాలి, సో ఎలా మన కిచెన్ని ఆర్గనైజ్ చేసుకోవాలి, ఎవ్రీడే మీకు ఈ టాపిక్స్ అన్ని కూడా ఉంటాయి అన్నమాట, ఓకేనా. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. So first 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 Afresh and breakfast shake, ఇది కామన్ కదా. సో కొంతమంది ఎఫ్రెష్ ఫాలో అవుతారు, ఇంకొంతమంది ఓన్లీ బ్రేక్ఫాస్ట్ షేక్ తీసుకుంటారు. సో టూ టైమ్స్ షేక్ అనేది వెయిట్ లాస్ వాళ్ళు, ఫ్యాట్ లాస్ వాళ్ళు తీసుకున్నమాట. మేజర్గా వచ్చేసి మీ బ్రేక్ఫాస్ట్ షేక్. ఫస్ట్ మీ బ్రేక్ఫాస్ట్ షేక్లో ఎంత ప్రోటీన్ ఉంది, ఓకే, అరౌండ్ ఒక ట్వంటీ గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది అనమాట. మీరు formula one three spoons protein, two spoons అలా తీసుకున్నట్లయితే సో ఫస్ట్ బాడీకి కావాల్సిన ప్రోటీన్ అయితే మీరు అందిస్తారు. Very good. Okay, formula వన్లో నుంచి వైటమిన్స్, మినరల్స్ అందుతాయి, కార్బ్స్ అందుతాయి, ఫైబర్ అందుతుంది. సో బాడీకి కావాల్సిన మినిమం రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు షేక్ నుంచి ఇచ్చేస్తారు. ఓకే, అక్కడ నుంచి మరి మన హ్యూమన్ బాడీకి నూట పదహారు రకాలు కావాలి కదా వైటమిన్స్, మినరల్స్. మరి ఫార్ములా వన్లో నుంచి లిటిల్ బిట్టే మనకు దొరుకుతాయి కదా. సో మన బాడీకి కావాల్సిన యావరేజ్గా మనం ఎలా ఫిల్ చేసుకోవచ్చు. ఇంకొన్ని వైటమిన్స్, మినరల్స్ మీరు dino shake one spoon add చేసుకోవడం వల్ల వస్తాయి. ఓకే, షేక్లో. అండ్ ఇంకొన్ని వైటమిన్స్, మినరల్స్ మన మల్టీవిటమిన్ నుంచి అందుతాయి అన్నమాట. ఓకేనా? సో ఈ మల్టీవిటమిన్ అనేది ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి కామన్గా కావాల్సిన సప్లిమెంట్. దీంట్లో ఉన్న క్రోమియం ఫస్ట్ మన తీసుకునే ఫుడ్ని బ్లడ్గా కన్వర్ట్ చేస్తుంది. సో వెయిట్ లాస్ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, అండ్ కామన్ పీపుల్ కూడా దీంట్లో ఉన్న వైటమిన్స్, మినరల్స్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా? సో ప్రతి ఒక్కరు తీసుకోదగిన ఫస్ట్ షేక్ తర్వాత నెంబర్ వన్ సప్లిమెంట్స్ ఏంటి అంటే సో మనకి మల్టీవిటమిన్ అనమాట. దీన్ని అందుకని చెప్పేసి ఫార్ములా టూ కూడా అంటారు. సో మనకి బాటిల్కి వచ్చేసి నైంటీ ఉంటాయి. ఓకేనా? త్రీ టైమ్స్ ఆఫ్టర్ ఫుడ్ తీసుకోవచ్చు. నేను మీకు పర్టికులర్గా మళ్ళీ మల్టీవిటమిన్ గురించి ఒక సపరేట్ వీడియో చేస్తాను, దాన్ని మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే అక్కడ ఫాలో అవ్వచ్చు. ఓకేనా? Then మనకి ఫార్ములా త్రీ వచ్చేసి సెల్ యాక్టివేటర్ అనమాట. Okay, one second. Yeah, cell activator, దీన్ని ఫార్ములా త్రీ అంటారు. సో మనం బిఫోర్ వీడియోస్ లో చెప్పుకున్నాం కదా, హ్యూమన్ బాడీ అంతా కూడా కొన్ని వేల కోట్ల కణాలతో ఉంటుందన్నమాట. ఓకే, మన సెల్స్ మొత్తం యాక్టివ్ గా ఉండటానికి సెల్ యాక్టివేటర్. నేను ఈ ప్రతి పర్టికులర్ సప్లిమెంట్స్ గురించి మీకు మళ్ళీ సపరేట్ వీడియోస్ చేసి పోస్ట్ చేస్తాను. సో మీరు ఇంకొంచెం బ్రీఫ్ గా తెలుసుకోవాలి అనుకుంటే వాటిని కూడా వాచ్ చేయొచ్చు. ఆబ్వియస్లీ మనము మన ఫ్యామిలీ హెల్దీగా ఉంటాం, హెల్త్ మెయిన్ కదా. సో హెల్త్ తర్వాత ఏదైనా కదా. ఓకేనా? సో హ్యూమన్ బాడీ అంతానే సెల్స్ తో ఫామ్ అయి ఉన్నప్పుడు ఆ సెల్స్ ని యాక్టివ్ గా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకేనా? సో దీని తర్వాత మేజర్ సప్లిమెంట్, ఇవి రెండు ఫార్ములా టూ, ఫార్ములా త్రీ అంటారు అనమాట మల్టీవిటమిన్ సెల్ యాక్టివేటర్ ని. అక్కడ నుంచి వెయిట్ లాస్ తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన సప్లిమెంట్ వచ్చేసి herbal life line omega three అనమాట, ఫిష్ ఆయిల్. ఓకే, బాడీకి గుడ్ ఫ్యాట్ ని అందిస్తుంది. మీ స్కిన్ కి కానివ్వండి, కొలెస్ట్రాల్ లెవెల్స్ కానివ్వండి, హార్ట్ హెల్త్ కానివ్వండి, వీటన్నిటికీ కూడా మంచిదన్నమాట. సో ఆబ్వియస్లీ ఫిష్ ఆయిల్ అనగానే చాలా మందికి పదంలోనే అర్థమైపోయి ఉంటుంది. సో మన హెర్బల్ లైఫ్ లైన్. సో నేను మీకు హెర్బల్ లైఫ్ లైన్ గురించి కూడా పర్టికులర్ వీడియోస్ చేస్తాను. ఓకే, సో ప్రతి సప్లిమెంట్ గురించి కూడా చేస్తాను. అండ్ దాని దగ్గర నుంచి ఆబ్వియస్లీ మీరు ఫైబర్ యాడ్ చేసుకుంటారు, దాంతో పాటు మీ డైజెస్టివ్ హెల్త్ కోసం త్రిఫలా అనమాట, general supplements. Okay, and next వచ్చేసి కాల్షియం. ఓకే, కాల్షియం తర్వాత ఉమెన్ కోసం వచ్చేసి ఉమెన్ చాయిస్, మెన్ కోసం వచ్చేసి male factor. Okay, and again ocular defence. So మన I health. So ఈ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ లో ఎంత వద్దనుకున్నా కూడా ఫోన్స్ చూడటం ఎక్కువైపోయింది. సో మన ఐస్ ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నమాట. సో ఎఫెక్ట్ అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి స్పెట్స్ పెట్టుకొని తీసుకొచ్చి మళ్ళీ స్పెట్స్ మనకు అడ్డంగా ఉన్నాయి, మన అందానికి ఇబ్బందిగా ఉన్నాయి అని కూడా చాలా మంది ఫీల్ అవుతున్నారు. సో అక్కడ దాకా వెళ్లకుండా ముందుగానే మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆక్యులర్ డిఫెన్స్ మనం యాడ్ చేసుకోవాలి అనమాట. ఓకేనా? సో ఇవి మన general supplements and probiotics, at the same time skin booster, ఇవన్నీ కూడా ఇంకా అవి మనము యాడ్ చేసుకునే దాన్ని బట్టి అనమాట. సో సమ్మర్ టైము డిహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేట్, ఆబ్వియస్లీ బాడీకి ప్రోటీన్ ఎలాగో బాడీ మొత్తంలో స్కిన్ అనేది చాలా పెద్ద ఆర్గాన్ కాబట్టి స్కిన్ కి ప్రోటీన్ వచ్చేసి స్కిన్ బూస్టర్ అనమాట. ఓకే, ఇవన్నీ మీకు కామన్ సప్లిమెంట్స్. ఓకేనా? సో మీకు వెయిట్ లాస్ తో సంబంధం లేకుండా యాడ్ చేసుకోదగిన సప్లిమెంట్స్ ఇవన్నీ అన్నమాట. మనం హెల్దీగా ఉండటానికి యాడ్ చేసుకోవాల్సిన సప్లిమెంట్స్. ఓకే, నేను మీకు కమింగ్ వీడియోస్ లో పర్టికులర్ వెయిట్ లాస్ కి ఏ సప్లిమెంట్స్ తీసుకోవాలి, ఒక్కొక్క సప్లిమెంట్, ఇప్పుడు ఆక్యులర్ డిఫెన్స్ గురించి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ లో మాట్లాడుకున్నాం. సో మన I health గురించి, ఆక్యులర్ డిఫెన్స్ గురించి, సో ఇవన్నీ కూడా నేను మీకు మళ్ళీ సపరేట్ వీడియోస్ లో అందిస్తాను. ఓకే, మీరు నా డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటున్నారు, నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి nalinisree ఉంటుందన్నమాట. ఓకే, సో మీరు ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నారు, హెల్దీగా కావాలి అనుకుంటున్నారు అండ్ herbalife nutrition మీకు కావాలి అనుకున్నారు, మీరు ఎనీ కంట్రీ ఎక్కడైనా ఉండొచ్చు. సో మీకు మీ ఇంటికి ప్రొడక్ట్స్ వస్తాయి అన్నమాట. ఓకేనా? ఓన్లీ ఇక్కడే లైక్ పక్కనే ఉన్న వాళ్ళకి అలా అని కాదు, మీరు ఎక్కడ ఏ దేశంలో ఉన్నా సరే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కస్టమర్ ఐడితో మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ మొత్తం మీ ఇంటికి మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అవి వచ్చిన దగ్గర నుంచి నేను మీకు కోచ్గా అవి ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది నేను మీకు గైడ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు చెప్పుకున్న మన జనరల్ సప్లిమెంట్స్ అన్నిట్లో కూడా ఏది ఎలా యూజ్ చేయాలి అని మీరు బ్రీఫ్గా తెలుసుకోవాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి.